ఇండియాలో ఎక్కువ మంది యాక్సిడెంట్ల వల్ల చనిపోయేది టూ వీలర్స్లో అనమాట. కానీ మన గవర్నమెంట్ దాని గురించి ఏం పట్టించుకోదు. మన వాళ్ళు ఎలా చనిపోయినా కానీ పర్వాలేదు, కాస్త సేఫర్ మొబిలిటీ ఇవ్వాలని అసలు కొద్దిగా కూడా ఆలోచన ఉండదన్నమాట. లాజికల్గా, టెక్నికల్గా ఆలోచించరు అసలు. ఇప్పుడు ఏ దేశంలో, మన యూకే, యూఎస్లో కూడా చూస్తే కార్ అనేది మ్యాండేటరీ అనమాట. అందరూ కార్నే ప్రిఫర్ చేస్తారు. అక్కడ ట్యాక్సులు కూడా చాలా తక్కువ. అడ్వాన్స్డ్ కంట్రీస్ అవి, డెవలప్డ్ కంట్రీస్. కానీ మన ఇండియాలో మాత్రం కారు కొనడం ఒక పాపము, తప్పు అన్నట్లు ట్రీట్ చేస్తారు. ఇక్కడ చాలామంది టూ వీలర్స్ కొనడమే చాలా కష్టం, ఇన్కమ్ చాలా తక్కువ. ఇంకా కార్ అనేది ఒక డ్రీమ్ అనమాట. ఒక 2-3 జనరేషన్స్ కూడా ఒక కారు కొనడం ఒక కలగానే మిగిలిపోయి ఉంటుంది. కానీ మన గవర్నమెంట్ పట్టించుకోదు. కానీ హై ట్యాక్సెస్ 28%, 40%, 50% ఎప్పుడు అంతే. కారు కొంటే ఏం తప్ప? కార్ అనేది కొని కారులో ట్రావెల్ చేయకూడదా? వర్షం నుంచి, మంచు నుంచి, గాలి నుంచి, దుమ్ము నుంచి, ఎవరన్నా రోడ్లో వెళ్ళే కుక్కలు అడ్డం వచ్చినా స్లిప్ అయి పడిపోతాం. టూ వీలర్లో చిన్న రాయి ఉన్నా స్లిప్ అయి పడిపోతాం, శాండ్ ఉన్నా, ఏదైనా ఇసుకున్నా కానీ స్లిప్ అయి పడిపోతాం, తల పగులుతుంది. చాలామంది చనిపోయేది దీనివల్లనే. కార్లు 10% ట్యాక్స్ పెట్టచ్చు కదా, ఏంటో మరి. ఇప్పుడు రీసెంట్గా కూడా చేంజ్ చేశారు, అది హైలీ ఇల్లాజికల్. పెట్రోల్ కార్లు బిలో 1200 cc ఉండాలంట, బిలో 4 మీటర్స్ ఉండాలంట. డీజిల్ అయితే below 1500 cc, below 4 meters okay. Diesel 1500 cc పెట్టారు కదా, అలాగే పెట్రోల్లో కూడా పెట్టిండొచ్చు కదా. అసలు కార్కి మినిమం 1500 cc ఉండాలి, లేకపోతే ఏమవుతుంది తెలుసా? సేఫ్టీ అనేది ఉండదు కార్లో. ఎందుకంటే పవర్ తక్కువ ఉంది ఇంజిన్లో కాబట్టి కార్ వెయిట్ తగ్గించాల్సి వస్తుంది ఆటోమేటిక్గా. కార్ వెయిట్ తగ్గితే ఏమవుతుంది, మనం యాక్సిడెంట్ అయినప్పుడు కార్ క్రష్ అవుతుంది, చనిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ అనమాట. కార్ లైట్ వెయిట్ ఉంటే అఫ్ కోర్స్ సేఫ్టీ ఉండదన్నమాట. ఇప్పుడు లైట్ వెయిట్ కార్స్ వచ్చేస్తాయి, ఇప్పుడు మారుతి సుజుకి లాగా. సో ఇప్పుడు టాటా పంచ్ ఉంది, కారు వెయిట్ ఉంది, సేఫ్టీ ఉంది, కానీ అది అండర్ పవర్ ఉందన్నమాట. ఎందుకంటే అది 1200 cc, minimum 1500 cc ఉండాలి. మీరు అదే యూకే, యూఎస్, జర్మనీ అక్కడ చూస్తే మినిమం 1500 cc ఉంటుంది, లెంత్ కూడా 4.1, 4.2 ఉంటుంది, బేసిక్ అది. ఇప్పుడు మనము నేను చెప్పినట్టు 2-3 జనరేషన్స్కి ఒక కారు కొనే కెపాసిటీ ఉంటుంది ఇండియాలో. 6-7 మంది ఉంటారు, వాళ్ళ లగేజ్ ఉంటుంది. 1200 ccలో వాళ్ళు ఓవర్టేక్ చేయాలన్నా కష్టమే, ఏదైనా అప్ హిల్లో వెళ్ళాలన్నా కష్టమే. ఇప్పుడు 5 మంది, 6-7 మంది ఒక కారులో వెళ్ళే పాసిబుల్ ఉందా ఈ చిన్న కారులో, 4 మీటర్ కారులో? కొద్ది కన్నా లాజిక్ అప్లై చేయాలి కదా. మన కన్జ్యూమర్స్ కూడా దీనిపైన వాయిస్ రేస్ చేయాలి, లేకపోతే.